హలో అండి, welcome to varnikas channel. మన ఛానల్లో సంక్రాంతి నోములను చూస్తున్నాం కదా. అయితే ఈరోజు మరికొన్ని సంక్రాంతి నోములను చూద్దామండి. ఫస్ట్ నోము వచ్చేసి అత్తింటి అటుకులు పుట్టింటి పుట్నాలు. ఈ నోము నోముకోవడానికి ఏవైనా ఇలా రెండు చిన్న గిన్నెలు కానివ్వండి, ప్లేట్లు కానివ్వండి, సో మీకు అవైలబుల్గా ఏవి ఉంటే అవి తీసుకోండి. నేనైతే ఇక్కడ గిన్నెలు చూపిస్తున్నాను. ఇలా రెండు గిన్నెలు తీసుకున్న తర్వాత ఒక దాంట్లో అటుకులు వేసుకోవాలి, అలాగే మరొక దాంట్లో పుట్నాలు వేసుకోవాలి. ఇలా రెండింటిని కూడా నోముకొని దీన్ని ఎవరికైనా ఇవ్వచ్చండి. అయితే మన ఛానల్లో ఆల్రెడీ చాలా రకాల సంక్రాంతి నోములను అయితే అప్లోడ్ చేశామండి. సో ఓడిబియ్యం పల్లాలు కానివ్వండి, సారెగుల్లలు, ఇలా పెద్ద పెద్ద నోముల నుంచి ఫారెన్లో ఉన్న వాళ్ళు కానీ లాస్ట్ మూమెంట్లో మనం నోముకుందాం అనుకో నోముకునే చిన్న నోముల వరకు అన్నీ కూడా షేర్ చేశాను. అవన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే మన ఛానల్లో సంక్రాంతి నోములు అనే ప్లేలిస్ట్ ఉంది, అందులోకైనా వెళ్ళి చూడండి. లేదంటే కింద డిస్క్రిప్షన్లో నేను ప్లేలిస్ట్ లింక్ ఇస్తాను, అక్కడైనా చెక్ చేయండి. తర్వాత నోము వచ్చేసి గంగ గౌరీ నోము. ఈ నోము నోముకోవడానికి ఇలా ఏవైనా 13 స్టీల్ చెంబులు కానివ్వండి, లేదంటే రాగి చెంబులు, ఇత్తడి చెంబులు, మీకు ఏవి వీలుగా ఉంటే వాటిని 13 తీసుకోవాలి. లేదంటే చిన్న గ్లాసులు కానివ్వండి, అవైనా తీసుకోవచ్చు. సో ఎక్కువగా చెంబులు తీసుకోవడానికి ప్రిఫర్ చేయండి. ఇలా 13 చెంబులు తీసుకున్న తర్వాత ఈ 13 ఇట్లలో కూడా నీళ్లు వేసుకోవాలి. మీకు ఒకవేళ మీ ఇంట్లో అవైలబుల్గా ఉంటే గంగ నీళ్ళు వేసుకోండి, లేదంటే నార్మల్ నీళ్ళైనా కూడా వేసుకోవచ్చు. వాటిపైన చెంబులకు తగ్గట్టుగా ఇలా మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత ఆ మూత మీద 2 చిక్కుడాకులు కానివ్వండి, తమలపాకులు కానివ్వండి పెట్టుకొని దానిపైన గౌరమ్మను పెట్టుకోవాలి. సో మనకి ఒత్తిపత్తి, జంజము, పోక, పైస, నైవేద్యము అన్నీ కూడా మనము గౌరమ్మకైతే ఎలా పెట్టుకుంటామో అలాగే ఈ 13 ప్లేట్ల మీద కూడా మనం గౌరమ్మతో పాటు పోక, పైస ఇవన్నీ కూడా పెట్టుకోవాలి. అలాగే నోముకునేటప్పుడు కొంచెం చక్కెర నైవేద్యంగా పెట్టుకొని పూలు పెట్టుకొని నోముకోవాలి. ఒకటి గౌరమ్మ ఉంచుకొని మిగిలిన 12 కూడా వేరే వాళ్ళకి ఇవ్వాలి. తర్వాత నోము వచ్చేసి కూరాడు నీరాడు. ఈ నోము నోముకోవడానికి 2 చెంబులను తీసుకోవాలి. ఇలా 2 చెంబులు తీసుకున్న తర్వాత ఒక చెంబులో బియ్యం వేసుకోవాలండి. దాంట్లోనే మనము పోక, పైస, పసుపు కొమ్ము వేసుకోవాలి. ప్రస్తుతానికి నా దగ్గర పోక లేదండి, అందుకే వేయలేదు. మీరు మాత్రం పోక, పైస, పసుపు కొమ్ము, ఖర్జూరం ఇలా వేసుకొని దీనిపైన మూత పెట్టుకోవాలి. ఇంకొక దాంట్లో నీళ్లు వేసుకోవాలి. ఇలా నీళ్లు వేసుకున్న తర్వాత దీనిపైన కూడా మూత పెట్టుకొని మనము నోముకోవాలండి. ఈ కూరాడు అంటే బియ్యం వేసిన చెంబు ఏదైతే ఉందో అది మనం ఉంచుకోవాలి. నీళ్లు వేసిన నీరాడు చెంబును తల్లిగారికి కానివ్వండి, లేదా ఆడపడుచులకు కానీ ఎవరికైనా ఇవ్వచ్చు.
తర్వాత నోము వచ్చేసి అక్కకు అద్దాల చీర, చెల్లకి ముత్యాల చీర. ఈ నోము నోముకోవడానికి ఏవైనా 2 చీరలు తీసుకోవాలి. మీకు వీలుంటే అద్దాల చీర, ముత్యాల చీర తీసుకోండి. లేదు అంటే నార్మల్ చీరలకైనా కూడా ఒక చీరకి అద్దాన్ని అంటించండి, ఒక అద్దాన్ని. అలాగే ఇంకొక చీరకి ఒక ముత్యాన్ని కుట్టేసుకుంటే మనకి అద్దాల చీర, ముత్యాల చీర అవుతుంది. ఇలా నోముకున్న తర్వాత అద్దాల చీరని అక్కకి, ముత్యాల చీరని చెల్లికి ఇవ్వాలి. నెక్స్ట్ వీడియోలో తోబుట్టువులకి అంటే అక్క చెల్లెళ్ళకి, అన్న తమ్ముళ్ళకి ఇచ్చే నోములన్నింటినీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.